స్వాతంత్రిక ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమాన్ని నంద్యాల నియోజకవర్గంలో ఈరోజు విశ్వనగర్ అలాగే నూనెపల్లెలో చేపట్టడం జరిగింది. రోజు పొద్దున పూట <clears throat> టౌన్లోని వార్డులు, సాయంత్రం పూట పల్లెటూర్లు తిరగడం అనేది గతం నుంచి మా ఆనవాయితీగా వస్తుంది. మరి ఈరోజు ఈ రెండు వార్డులలో కూడా ప్రజలు మాపై చూపించినటువంటి ప్రేమానురాగాలు, ఆప్యాయతకి నిజంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి. దాదాపు 42-43 డిగ్రీస్ ఈరోజు ఎండలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయినా సరే మనం ఎలక్షన్ క్యాంపెయిన్కి వస్తున్నాం అని వెంటనే అందరూ కూడా వచ్చి మనతో పాటు వారందరూ కూడా నడవడం అనేది నిజంగా మేము చాలా చాలా రుణపడి ఉన్నాం. నంద్యాల నియోజకవర్గ ప్రజలు సొంత బిడ్డలాగా ఆశీర్వదించి గతంలో 35,000 మెజార్టీ ఇచ్చి అసెంబ్లీకి పంపించినారు. మరి వారి నమ్మకాన్ని నిజం చేస్తూ కరోనా సమయంలో కావచ్చు, లేకపోతే తర్వాత కాలంలో నంద్యాలలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వారికి వివరించడం జరిగింది. మనకి 3 సంవత్సరాల కాలము పరిపాలనలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. జిల్లాని చేసాం, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చాం, జూనియర్ కళాశాలలు నిర్మించాం, నాడు నేడు స్కూళ్ళు తయారు చేసాం, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ సెంటర్లు, తర్వాత మిల్క్ సెంటర్లు, తర్వాత సచివాలయాలు, ఇలా కాకుండా అర్బన్ హెల్త్ సెంటర్లు, పార్కులు, ఈ రకంగా ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మన నంద్యాల నియోజకవర్గంలో చేపట్టడం ప్రజలందరూ కూడా గమనించినారు. ఇవి చేపట్టడమే కాకుండా గడప గడపకి ప్రతి ఇల్లు తిరిగినటువంటి పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులది. నిజంగా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సంక్షేమ పరిపాలన, అభివృద్ధి పరిపాలన ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మేమే కాదు, ముఖ్యమంత్రి గారి పర్యటన చూస్తేనే మీకు రానున్న ఎన్నికల్లో ఎవరు విజయం సాధించబోతున్నారు అనేది చాలా స్పష్టంగా కనపడుతోంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు బస్సు యాత్ర చేస్తుంటే బస్సు వెనకాల అర్ధరాత్రి లేదు, పొద్దున్న లేదు, ఎప్పుడు చూసినా సరే జనాలు విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి రానున్న ఎన్నికల్లో తప్పకుండా వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేయడం ఖాయం. మంచి మెజార్టీతోటి నంద్యాల నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.